అదే
ఇది నిమ్మకాయ పచ్చడి అండి. ఇది దంపుడు కారం, అది మన రోకలు దంచిన కారం, అది మెంతిపిండి, అవన్నీ కలిపిన తర్వాత
కారం కూడా సార్ ఫైన్ పౌడర్ ఏం లేదు, మామూలుగా తెలుస్తుంది పీసెస్ పీస్ గ్రైన్స్ లాగా.
తెలిసిపోద్దండి. రోకలు దంచిన కారం దంచినట్టు ఏం కలిపమ్మ.
అదే ఓన్లీ మెంతిపిండి, జీలకర్ర మెంతిపిండి సార్?
మెంతిపిండి అండి, మెంతిపిండి వేస్తారు
మెంతిపిండి. ఓకే.
అమ్మా.
కారం తీయమ్మా.
కారం వేసి
ఇది కొలతల ప్రకారం వేస్తారా సార్ కారం?
కొలతల ప్రకారం
ఇవి ఇప్పుడు ఎన్ని కేజీలు, ఇది ఎన్ని కేజీలు?
కాయలు లెక్క ఉంటుందండి. అంటే మనం టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అది నిమ్మకాయలు అండి, అది రెండు వందల నిమ్మకాయలు అన్నమాట.
ఓకే, రెండు వందల నిమ్మకాయలకి.
రెండు కేజీల కారం, తర్వాత అవి పోపులన్నీ మామూలుగా వేస్తారండి. ఆయిల్ ఒక మూడు లీటర్ల ఆయిల్ ఇవన్నీ కలుపుతారు.
ఓకే, స్మెల్ మంచిగా వస్తుంది సార్ కారం. దీన్ని కూడా చూడొచ్చు అండి కస్టమర్స్ లైవ్లో.
ఇదంతా లైవ్ మేడం, ఇదంతా ఓపెనే. మీరు ఎప్పుడు వచ్చినా కస్టమర్ ఇలా వచ్చి దగ్గర ఉండి చూడవచ్చు.
ఓకే,
మేమేం ప్రాసెస్ చేస్తాం అంతా ఓపెన్గానే ఉంటుంది. మేము చాలా అన్ని వీడియోలో కూడా ఇదే చెప్తాను మేడం, ఎందుకంటే Gramee Naturals అనేది అంతా ఓపెన్గానే ఉంటుంది.
ఇంట్లో చేసుకునే ప్రాసెస్లో చేస్తున్నారు నీట్గా, అంతా చేతిలో గ్లౌజులు వేసుకొని.
ఇంట్లో కూడా రిఫైండ్ ఆయిల్ వాడుతున్నారు కదా మేడం, ఇప్పుడు ఎవరు గానుగ నూనె గానుగ నూనె ఎవరు వాడట్లేదు.
రిఫైండ్ ఆయిల్ ఎలా వాడుతున్నామండి?
మేము మట్టికి గానుగ నూనె వాడతాం దీంట్లో ఏదైనా సరే.
హండ్రెడ్ పర్సెంట్ మేము కుక్ చేసేది కూడా రిఫైండ్ ఆయిల్ అండి.
అదే
బట్ ఈ రోజు నుంచి గానుగ నూనెకు మారదాం అనుకుంటున్నాం. మీ తాలింపు కోసం మొత్తం అది ఎంతున్నా ఇంకంతా అదే వాడతారు.
అసలు రిఫైండ్ ఆయిల్ అనేది ఇంకా ఇక్కడ పదమే వినపడదండి మా దగ్గర, అన్నీ అవే. పోపు అదేనమ్మా మొత్తం పోసేయాలి కదా, అది కూడా ఎక్కడ సరిపోద్ది
పోసే పోసే పోసే. ఇది గానుగ నూనె కదా సార్, మొత్తం గానుగ నూనెతోటి.
మొత్తం గానుగ నూనె.
అయ్యో కాలుతుండొచ్చు. ప్రాసెస్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు సార్. ఎక్కడన్నా కింద కూడా పీసులు కూడా ఏం పడకుండా, స్టిక్కీ స్టిక్కీ లేకుండా.
మళ్ళీ కావాలి అంటే కొంచెం ఆయిల్ హీట్ చేసి పోసేస్తారండి.
ఆయిల్ ఇంకా ఉందండి, కొద్దిగా పోస్తారు.
Okay okay.
మనం నెక్స్ట్ డే చూ తర్వాత చూస్తామండి. ఒక ఆయిల్ సరిపోతే కొంచెం యాడ్ చేసుకుంటాం, ఉప్పు అలాగే సరిపోయింది లేదా అని చూసుకుంటాం మేడం.
మీరు ఈ పచ్చళ్ళు తయారు చేయడానికి కూడా వెనకటి పద్ధతిలో యూజ్ చేస్తున్నారు.
Gramee Naturals అంటే అంతే కదా మేడం, Gramee Naturals పేరుకి తగ్గట్టు మేము అన్నీ కూడా అదే విధంగా తయారు చేస్తున్నాం.
నేను వీటిని చూసాను సార్, మీరు వీటిని స్టోర్ చేయడం కూడా వెనక అంటే యూజ్ చేసినట్లు పెద్ద పెద్ద జార్లలోనే స్టోర్ చేస్తున్నారు.
అన్ని జాడీలు ఉంటాయండి పచ్చళ్ళు, జాడీలోనే.
అదే ఆ జా పచ్చడి జాడీలలోనే వాడుతున్నారు.
కస్టమర్ ఈ విధంగా లైవ్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారండి. ఎందుకంటే ఈ విధమైన ప్రాసెస్ ఆల్రెడీ ఇంట్లో కూడా చేసి ఉంటారు.
ఎవరు సార్ ఇప్పుడు చేసేది వాటిని? ఇంత రిస్క్ ఎవరు తీసుకుంటారు? నోవే. ఇంత మ్యాన్ పవర్ పెట్టి ఇంత క్లియర్గా ఇస్తుంటే ఇంకేముంది. ఫైనల్ నిమ్మకాయ పచ్చడి
నిమ్మకాయ పచ్చడి రెడీ అయిందండి. ఒక నెక్స్ట్ డే దాన్ని చూసి దాన్ని ప్యాక్ చేసేస్తాం,
ఇప్పుడు తీసుకెళ్ళి మీరు జాడీలలో పెడతారు దాన్ని.
జాడీలో పెడతాం.
ఓకే
ఆల్రెడీ చికెన్ మనం ఆయిల్లో ఫ్రై చేసిందండి. ఇది ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ మనం కలుపుకోవాలి.
ఓకే సార్. ఫ్రై చేసేటప్పుడు ఏమేమి వేస్తారు సార్?
ఫ్రై చేసేటప్పుడు దాన్ని గానుగ నూనెలోనే ఫ్రై చేస్తారండి. అల్లంతో
Okay, ginger garlic paste.
పసుపుతోటి ముందు దాన్ని క్లీన్ చేస్తారు. పసుపు వాటర్లో క్లీన్ చేసి దాన్ని డ్రై చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేయించుతారండి. వేయించిన తర్వాత మనం ఈ క్వాంటిటీని బట్టి ఇవన్నీ కలుపుకుంటాం అన్నమాట.
ఓకే.
చూపించాము
ఏంటి సార్ అది? జీలకర్ర పొడి,
ఏం పొడమ్మా అది? అన్నీ ఇంగ్రీడియంట్స్ మసాలా అన్ని కలిపి ఆడతారండి.
గరం మసాలా, గరం మసాలా, ఇది ధనియా పొడి. ఓకే, ఇవి అన్నీ మనం ఆడించుకునే కదా సార్?
అన్నీ మన రోగలు దంచిన పొళ్ళు దంచిన పొళ్ళు అండి.
ఇవన్నీ రోకలతో దంచినాయి.
దానికోసం చాలా టేస్ట్ వస్తుంది పచ్చ పచ్చళ్ళు.
అవును, స్మెల్ కూడా వస్తుంది సార్, దగ్గు కూడా వస్తుంది. కారపొడి కూడా మనదే రోకలతో ఆడిచ్చింది.
రోగలు మెయిన్ వీటి వల్లే మా పచ్చళ్ళనే టేస్ట్ ఉంటాయండి. గానుగ నూనె, రోకలు దంచిన కారం, ఇవి ఇవి దీంతో పచ్చళ్ళు ఎవరు తయారు చేయరు.
ఒకవేళ పచ్చళ్ళు ఎవరైనా తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇవన్నీ తీసుకెళ్ళి తీసుకోవచ్చులే.
చాలా మంది అండి మా దగ్గర, చాలా మంది పచ్చళ్ళు పెట్టేవాళ్ళు మా దగ్గర కారం అవి తీసుకెళ్ళి పచ్చళ్ళు పెట్టేవాళ్ళు.
అదేంటిదమ్మా? Okay, salt. ఈ కలర్లో ఉంది.
సముద్ర ఉప్పు దంచిందండి, అంటే ఈ మిక్సీ.
ఓకే, మిక్సీ పట్టారు. అదేదో పిండి అనుకున్నా నేను.
సో ఇంతకుముందు మీరు చికెన్ ఇందులో వేయించిన ఆయిల్ ఇప్పుడు దీనికి వాడుతున్నారండి.
దానికి దానికి అదే ఆయిల్ వాడతారండి.
మసాలాలు కూడా ఉన్నాయి అందులో, అందుకే అడుగుతున్నాను. దీన్ని ఇట్లే తిని వచ్చేసారు ఇప్పుడు ఏమంటే
లేదండి, నెక్స్ట్ డే ఇప్పుడు కలిపిన తర్వాత టేస్ట్ అది చూసిన తర్వాత ఉప్పు అది సరిపోయింది అనుకుంటే అప్పుడు మనం ప్యాక్ చేస్తాం.
ఊరబెడతారు one two days.
One one days.
Okay, మనం ఫస్ట్లో చూపించింది అదే, అట్లా ఊరబెట్టి టూ డేస్ అయిన తర్వాత ప్యాక్ చేస్తారండి.
అవునండి.
ఇది బాగా ఫాస్ట్ మూవ్ అవుతున్నట్లుంది సార్, చూడడానికి చాలా బాగుంది.
ఏది మేడం?
ఫాస్ట్గా మూవ్ అవుతున్నట్టుంది పచ్చడి చూడడానికి.
చికెన్ పచ్చడి చాలా ఫాస్ట్గా వెళ్తాయండి. మాది ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా పెడతారు.
టూ త్రీ మంత్స్ ఈజీ, బయట ఉంటే వన్ మంత్ ఉంటుందండి.
బయట ఉంటే వన్ ఆర్ టూ మంత్స్ అని ఏం కాదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంక ఎన్ని రోజులైనా మనకు పాడవుతుంది పచ్చడి.
ఓకే, నూనె కూడా సఫిషియెంట్గా పోస్తారు. ఇప్పుడు ఈ నిమ్మరసం కూడా దాంట్లో పడతారు.
నిమ్మరసం దాంట్లో కలిపేస్తాం.
అంటే ఇది మొత్తం చల్లారినాక ఇవన్నీ కలిపేస్తారా?
చల్లారాక నిమ్మరసం అది కలపాలండి, వేడి మీద వేయకూడదు.
ఓకే, ఈ నిమ్మరసం వల్ల టేస్ట్ కూడా మారేటట్లుంది.
అంతే అండి. చికెన్ ఇది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది నెక్స్ట్ బా గ్లాస్ బాటిల్ ప్యాక్ చేస్తాం.
త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ గాజు జార్లు.
అది నెక్స్ట్ డే చేస్తాం అనమాట. ఇప్పుడు జాడీలో పెట్టేసి
ఓకే, ఒక టూ డేస్ ఊరిన తర్వాత గ్లాస్ జార్స్లో ఇచ్చేస్తారు.
ప్యాక్ చేస్తాం. అలాగే ప్రాన్స్ పచ్చడి అండి, మనం చికెన్ ఎలా చేస్తాం ఇది కూడా అంతే ప్రాసెస్ ఉంటుంది. దీన్ని కూడా ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకున్నారు, చూపించాము కలిపి.
వీటిని కూడా ఏం చేస్తారండి ముందు?
సేమ్ అండి, చికెన్ ఏదో ప్రాసెస్ చేస్తాము దీన్ని కూడా అలా చేస్తాం. అంటే వేయించిన తర్వాత ఇవి ఆంధ్ర ఆంధ్ర నుంచి అండి, మాది ఓన్ కల్చర్ ఉంది.
ఇవి ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఈ రొయ్యలు?
ఈ ప్రాన్స్ కూడా మా ఓన్ కల్చర్లోనే తీసుకుంటాం, ఆక్వా కల్చర్.
ఓకే, మీ దగ్గరనే మీరే పండించి మీరే తెస్తారు.
మా మా చెరువులు ఉన్నాయండి, దాంట్లోనే చేస్తాం.
ఓకే, మీ కాబట్టి ఇంకా హెల్దీ కూడా ఉంటుంది చేప.
ఈ దానికి కూడా ఈ మన గానుగ గానుగ నుంచి తీసిన కేక్ ఉంటుంది, గ్రౌండ్నట్ కేకే వాడుతున్నాం వీటిలో కూడా.
అదే పక్కన ఉంది, ఇందాక చూసాను.
అవును,
ఓ, మీరు తక్కువ ధరకి ఇవ్వడానికి రీజన్ ఏంటంటే అన్నీ మీవే కాబట్టి ఈజీ అవుతుంది మీకు అలా ఇవ్వడం.
బెస్ట్ ప్రైస్ అండి. చికెన్ పచ్చడి మార్కెట్లో మీకు ఫోర్టీన్ హండ్రెడ్ పైన ఉంది, మేము థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇస్తున్నాం, అది కూడా గ్లాస్ బాటిల్ తోటి. ఈ ప్రాన్స్ అయితే కొంచెం ఫోర్టీన్ హండ్రెడ్ అండి, ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్ పడుతుందండి. ఫోర్టీన్ హండ్రెడ్ కేజీ గానుగ నూనె రోకలు దంచిన కారం. మార్కెట్లో ఇవే ప్రైస్, రిఫైండ్ ఆయిల్ తోటి కూడా ఇదే ప్రైస్ అమ్ముతూ ఉంటారండి.
మీరు ఇచ్చేది గాను ఉంటుంది కదండి, ఇంకా కొంచెం ప్రైస్ పెట్టినా పర్వాలేదు, మీరు ఇంకా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు.
అవును అవును అవునండి.
హెల్దీ కావాలనుకుంటే ఇది తీసుకుంటారు ఎవరైనా.
ఈ పికిల్స్ అనేది కామన్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ లైవ్లో కూడా ఇస్తున్నాం కాబట్టి ఒక్కసారి విజిట్ చేస్తే ఫ్యాక్టరీకి వస్తే మీకు కావాల్సిన ప్రతి ఐటెం అండి, మన ఇంట్లో కావాల్సిన పచ్చళ్ళు కానీ, తర్వాత పొళ్ళు కానీ ఏదైనా సరే అన్నీ కూడా మన దగ్గర న్యాచురల్గా తయారు చేస్తున్నాం, లైవ్లోనే తయారు చేస్తున్నాం. వీక్లీ వన్స్, మంత్లీ ఒకసారి కానీ లేదా రెండు నెలలకు ఒకసారి కానీ వచ్చి ఫ్యామిలీ తోటి అందరూ చిన్నపిల్లలు కూడా తీసుకొచ్చి ఫ్యాక్టరీ కూడా అందరూ కూడా విజిట్ చేస్తున్నారు చాలా మంది కస్టమర్స్.
పిల్లలకు కూడా చూపిస్తున్నారు సార్, న్యాచురల్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నారు.
అవునండి, ఇప్పుడు మా ఫ్యాక్టరీలో ఎక్కువ విజిటింగ్ అదే ఎక్కువైపోయింది, ఫ్యామిలీతో ఎక్కువ వస్తూ ఉంటారు.
యాక్చువల్గా జాబ్ చేసుకునే వాళ్ళకైతే ఈ పచ్చళ్ళు బెటర్ అండి. పొద్దున్న లేసి అన్నం వండుకుని పచ్చళ్ళు పెట్టుకుని పోతే అయిపోతుంది.
అవునండి.
ఎప్పుడు చూసినా ఉసిరికాయ, నిమ్మకాయ, మామిడికాయ అవి కాకుండా కొంచెం స్పెషల్గా నాన్ వెజ్ పచ్చళ్ళు. దీన్ని కూడా ఒక టూ త్రీ డేస్ ఊరిస్తుందా సార్?
అంతేనండి, సేమ్ ప్రాసెస్ అంతే అండి. ఇప్పుడు పచ్చడి ఇప్పుడు అయితే రెడీ అయిపోయింది. దీన్ని నెక్స్ట్ టూ డేస్ తర్వాత మనం ప్యాక్ నిమ్మరసం వేయాలి.
నిమ్మకాయ కలుపుతారు అనుకో. ఓకే, ఇది నిమ్మ రసం కూడా కొలుతుంటుందా సార్?
అవునండి, దీనికి తగ్గ కొలతల ప్రకారం చేస్తాం.
ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని తీసి జార్లలో పెట్టేసి.
జాడీలో పెట్టేసేసి మనం టూ డేస్ నుంచి చేస్తాం.
సార్ ఇవి ఈ పచ్చళ్ళన్నీ మన దగ్గర దొరికాయి కదండి మొత్తం సిక్స్.
అంటే ఈరోజు లైవ్లో చేసిన పచ్చళ్ళు ఇవి మేడం. ఇంకా ఇంకా పచ్చళ్ళు ఉంటాయి, అన్ని వెరైటీలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
వెజిటేరియన్లో గోంగూర, తర్వాత కాలీఫ్లవర్, అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, ఇలా అన్ని రకాల వెజిటేరియన్ పచ్చళ్ళు ఉన్నాయి. అలాగే నాన్ వెజ్లో చికెన్ పచ్చడి, ప్రాన్స్ పచ్చడి ఉంది, అన్ని రకాలు. ఈ రోజు అయితే ఇవి లైవ్లోనే మనం తయారు చేసిన పచ్చళ్ళు ఇవన్నీ కూడా. అలాగే కస్టమర్ ఎప్పుడు వచ్చినా లైవ్లోనే మనం ఏ పచ్చళ్ళు తయారు చేస్తున్నామో లైవ్లో దగ్గర కూడా చూడొచ్చు ఈ ఫ్యాక్టరీలోకి వచ్చిన తర్వాత. అలాగే అన్ని రకాల పచ్చళ్ళు అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర.
పండు మిరపకాయ పచ్చడి కూడా ఇప్పుడు లైవ్లోనే పెట్టేసిన ఇవన్నీ.
మీ ఎదురుగుండా లైవ్లోనే పెట్టింది ఇవన్నీ కూడా.
ఓకే సార్, ఎప్పుడన్నా ఏ కస్టమర్ వచ్చినా వాళ్ళకి లైవ్లో కావాలంటే చేస్తారా లేకుంటే?
మేము ఎప్పుడు ప్రాసెస్ ఓపెన్గా చేస్తాం మేడం, వచ్చి చూడొచ్చు.
ఓకే,
మేము ఏం చేస్తున్నామో ఆ రోజు లైవ్లో ఏమేమి జరుగుతున్నాయో అవన్నీ కూడా దగ్గరుండి చూడొచ్చు. ఇక్కడ అయితే ఓపెన్గానే ఉంటుందండి మనం కిచెన్ అంతా కూడా.
ఇది స్టోర్ చేస్తారు కదా సార్, టూ డేస్కి తర్వాత అమ్ముతారా లేకుంటే వాళ్ళు అప్పుడే అదే పచ్చడి మన్నా ఇచ్చేస్తారా?
అది కలిపింది ఏమంటే ఇస్తామండి, తర్వాత వాళ్ళ టేస్ట్ ఏదైనా సాల్ట్ లైన్ తక్కువ అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. మేమైతే ఇది ఇలా కలిపిన తర్వాత టూ డేస్ జాడీలో పెట్టిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేస్తాం.
ఈ జాడీలలో పెట్టి ప్యాక్ చేస్తారా?
జాడీలో ప్యాక్ చేస్తామండి. టూ డేస్ తర్వాత దాన్ని టేస్ట్ చూసిన తర్వాత ప్యాకింగ్లోకి గ్లాస్ బాటిల్ ఫిల్అప్ చేస్తాం.
ఓకే, గ్లాస్ బాటిల్లో three fifty M L grams.
three fifty గ్రామ్స్లో pack చేస్తాం. కొంతమంది కేజీలు కూడా కావాలంటే కేజీలు కూడా పార్సిల్ చేసి ఇస్తామండి.
మీరు ఆర్డర్స్ అట్లా ఏమన్నా ముందు చెప్పేసి ఇస్తారండి?
చాలా వరకు అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళందరూ కూడా ప్యాకింగ్ చేసుకుంటారండి. టూ కేజీ త్రీ కేజీ అట్లా ప్యాకింగ్, యూఎస్ ప్యాకింగ్ అని ప్యాకింగ్లో చేసుకుని వాళ్ళు షిప్పింగ్ చేసుకుంటారు అన్నమాట. ఇవన్నీ బయట వేరే కంట్రీస్ కూడా కావాలంటే చాలామంది కస్టమర్స్ వచ్చి తీసుకుంటారండి మన దగ్గర. అలాగే మనం సిటీలో కూడా ఎవరైనా కావాలంటే హోమ్ డెలివరీ ఉంది మన దగ్గర. గ్రాసరీస్ అన్నింటితో పాటు ఈ పికిల్స్ కూడా మనం హోమ్ డెలివరీ చేస్తాం.
ఎవరైనా కావాలంటే మన ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే మనం హోమ్ డెలివరీ కానీ లేదంటే వచ్చి ఇవన్నీ లైవ్లో కూడా చూడొచ్చు. ఫ్యామిలీ తోటి వచ్చి ఫ్యాక్టరీకి అంతా సరదాగా కొంతమంది టూర్స్ అవి వెళ్తూ ఉంటారు కదా, అలాగే మన గ్రామీణ నేచురల్కి వచ్చి మొత్తం ఫ్యాక్టరీ అంతా కూడా పిల్లలతోటి ఇవన్నీ వచ్చి వచ్చిన తర్వాత మనకి చాలా హ్యాపీగా ఉంటుందండి వాళ్ళకి.
ఇది ఒక ఎడ్యుకేషన్ వీడియో లాగా ఉంటుంది, వాళ్ళకు కూడా తినే ఫుడ్ ఏందో కూడా తెలుస్తుంది కదా సార్.
హండ్రెడ్
మంచి ఫుడ్ ఏంది, ఈ మంచి ఫుడ్ ఏంది, మనం తినే బయట గడ్డి ఏంది అనే దానికి తేడా కూడా తెలుస్తుంది కదా పిల్లలకు కూడా.
హండ్రెడ్ పర్సెంట్
వచ్చి తీసుకెళ్ళినప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినప్పుడు ఒక టూ త్రీ మంత్స్ ఉంటాయి కాబట్టి చాలా మంది ప్రిఫర్ చేస్తుండొచ్చు కదా సార్. ఇది
చాలా వరకు అండి. ఇప్పుడు బాగా అంటే ఇంతకుముందు మేము ఇవన్నీ చేయలేదండి, రీసెంట్గానే యాడ్ చేసాం. యాడ్ చేసిన అతి తొందరలోనే మేము ఇప్పుడు సప్లై కూడా బాగా డిమాండ్ అయిందండి. ప్రతిరోజు తయారు చేయవలసి వస్తుంది.
కస్టమర్స్ రిక్వైర్మెంట్ మేరకు మీరు ఇవన్నీ తయారు చేస్తారు, ముందు ఇవి లేకున్నా కానీ.
రోజు మాకు అవుట్లెట్స్ ఉన్నాయి కదా మేడం, సిటీలో ఒక సిక్స్ అవుట్లెట్స్ ఉన్నాయి, వాటన్నిటికి తగ్గట్టుగా మేము రెడీ చేస్తాం.
ఓకే,
ఈ పచ్చళ్ళు కూడా మనం గాను నూనెతో తయారు చేస్తామండి. ఇది పండు మిర్చి పచ్చడి, ఇది అది గోంగూర పచ్చడి అండి.
అంటే పెట్టడానికి ఏం గానుగ నూనెలలో ఏది వాడతారు సార్?
గాను నూనె గ్రౌండ్నట్ ఆయిల్ వాడతామండి దీనికైతే, Groundnut oil
Ground nut oil. ఓ, పచ్చళ్ళకు పల్లి నూనె అనేది చాలా ఫేమస్ కదండి, స్మెల్ కూడా మంచిగా వస్తుంది.
వన్స్ వాడితే మీకు ఆ టేస్ట్ కానీ అది కానీ ఎందుకంటే అర్థమైపోతుందండి. రోకలు దంచిన కారం, తర్వాత ఈ పౌడర్లు దీంట్లో వాడే అన్నీ కూడా మనం రోకలతో చేసినాం.
మీరు మీరు చే మీరు తయారు చేసిన పౌడర్సే కదండి దీంట్లో వాడే మొత్తం మిరపకాయలు మీయే, ప్రతిదీ మీయే,
ప్రతిదీ కూడా గ్రా అన్నీ మాదే మేడం, బయటది ఏది తీసుకోమండి. బయట ప్రోడక్ట్స్ కూడా మేము సేల్ చేయమండి Gramee Naturals.
అండ్ మీ మీరే తయారు చేస్తారు, మీ వాటిలలోనే అమ్ముకుంటారు, మీ షాప్లలోనే అమ్ముతారు, బయట ఎక్కడ ఈ ప్రోడక్ట్ కూడా దొరకదు.
అంటే బయట మేము కొనడా కొనకపోవడానికి కారణం ఏంటంటే ఏదన్నా వాళ్ళు ఏదన్నా ఇచ్చినప్పుడు ఏదన్నా మిక్స్ చేస్తారన్న భయంతో మేము గ్రామీణ న్యాచురల్లో బయట ప్రోడక్ట్ ఏది అమ్మమండి. మేము ఓన్గా తయారు చేస్తే ఏదైతే చేస్తామో అదే మన Gramee Naturals సేల్ చేస్తాం.
పండు మిరపకాయ పచ్చడి మంచి స్మెల్ వస్తుంది సార్. ఓకే, ఈ గోంగూర పచ్చడి సార్.
ఈ గో గోంగూర పచ్చడి కూడా మనం, గోంగూర అనేది ఆంధ్ర ఇసుక నేలలో పండించ గోంగూర అనేది ఆంధ్ర నుంచి తీసుకొస్తామండి. చాలా పులుపు, అది టేస్ట్ కూడా బాగుంటుంది. గోంగూర పచ్చడి కూడా మనం ఈ గానుగ ముందర తయారు చేస్తాం, రోకలతో దంచిన కారంతో.
అంటే మీరు ప్యాక్ ఇచ్చేటప్పుడు కూడా గాజు సీసాలలోనే ఇస్తారా సార్?
అన్ని గ్లాస్ బాటిల్లోనే ఉంటాయి మేడం. ఇవి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి, టూ పావు కిలో కాకుండా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకింగ్ ఉంటుంది.
ఓకే, ఎందుకంటే కవర్లలో ఏం కనబడట్లే, మొత్తం గాజు సీసాలే కనిపిస్తున్నాయి.
ప్లాస్టిక్లో అంటే స్టోరేజ్ ఉన్నప్పుడు ఖరాబ్ అవుతుంది మేడం, దాంతో హెల్త్ కూడా మంచిది కాదని మేము దీని పచ్చళ్ళ వరకు అయితే గ్లాస్ బాటిల్ కంపల్సరీ వాడతాం.
చికెన్ పికిల్
ఇది నాన్ వెజ్లో చికెన్ పికిల్ అండి. ఇది ఆల్రెడీ నిన్న తయారు చేసింది. ఇప్పుడు లైవ్లో కూడా మనం ఏ విధంగా తయారు చేస్తామో చికెన్ ప్రాన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ రోజు ఏమైతే లైవ్లో చేస్తామో అవన్నీ కూడా లైవ్లో చూపిస్తాం.
సార్, ఇది తయారు చేసి ఊరబెట్టి నెక్స్ట్ డే ప్రాసెసింగ్ పంపిస్తారా?
టూ వన్ డే అయిన తర్వాత దానికి టేస్ట్ చూస్తారండి, ఉప్పు అది సరిపోయిందా లేదని, తర్వాత ప్యాక్ చేస్తారు.
ఓకే, పీల్చుకుంటుంది కాబట్టి. ఓకే అండి.
సరే, ఇది షార్ట్లు కూడా ఒక రెండు ఇక్కడ ప్లాన్ చేస్తాం లాంగ్లో.
డ్రై ఫ్రూట్ లడ్డు ప్లాన్ చేద్దాం సార్, బాగుంది అది. అండ్ ఈ పికిల్, చికెన్ పికిల్ చెప్పాను కదా,
ఇది చెప్పినట్టు ఇది చికెన్ పికిల్ అండి.
చెప్పా చికెన్ పికిల్.
ఇది ఇది కూడా మనం గానుగ నూనెతో తయారు చేస్తాం. అలాగే ప్రాన్స్ పికిల్ కూడా ఉంది. నాన్ వెజ్లో రెండు రకాలు తయారు చేస్తున్నాం ప్రజెంట్.
ప్రాన్స్ ఒకటి, చికెన్ ఒకటి, రెండు మాత్రం.
ప్రజెంట్ రెండు ఉన్నాయండి. నెక్స్ట్ ఫిష్, తర్వాత క్రాబ్స్, ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్లో యాడ్ చేస్తామండి పికిల్స్.
అంటే ఇది ఎంత ఎన్ని రోజులు స్టాక్ ఉంటుంది సార్?
ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ మంత్స్ అయినా ఉంటుందండి. ఓపెన్ పెట్టుకున్నా
అవునా, అంత టైం ఉంటుందా? చిన్న చిన్న పీసెస్ చేసి మంచిగా చేస్తారు. ఎంత ఉంటుంది సార్ ఇది? Three fifty grams,
three fifty grams three fifty rupees ఉంది.
three fifty rupees, గ్రామ్కి ఒక రూపాయి.
ఇది బయట ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది వేరే ఆయిల్ తోటి. మనం చేసిన అంటే అన్నీ ఓన్ ఓన్ కదండి, దానికోసం బెస్ట్ ప్రైస్ పెడుతుంది.
అన్నీ మనే కదండి. స్మెల్ కూడా బాగా వస్తుంది అన్నీ.
ఫొటోస్ తీస్తారా? తమ్నైల్కి ఏమన్నా యూజ్ అవుతుంది ఇది మొత్తం పడిలాగా.
మీకు వీడియోస్ చేసి చేసి తమ్నైల్స్ అలవాటు అయిపోయింది సార్.
మెయిన్ తమ్నైల్ అండి, తమ్నైల్ కరెక్ట్గా ఉంటేనే కానీ వీడియో వెళ్ళదు. ఓపెన్ చేస్తే మన వీడియో చూస్తారు, ఎందుకంటే ప్రాసెస్ ఉంటాయి కదా, ఓపెన్ చేయాలండి. మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్కి మన లైవ్లో చూసి ఇక్కడ ఫ్యాక్టరీ అవుట్లెట్ తీసుకోవచ్చు, లేదంటే మాకు సిటీలో ఒక సిక్స్ అవుట్లెట్స్ ఉన్నాయండి. ఎల్బీ నగర్లో ఒక అవుట్లెట్ ఉంది, తర్వాత లింగంపల్లి జేఎన్టీ దగ్గర ఒక ఒక అవుట్లెట్ ఉంది, మూసాపేట వై జంక్షన్లో ఒక అవుట్లెట్ ఉంది, అలాగే ప్రశాంతి నగర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉందండి. మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు, లేదంటే సిటీ మొత్తం హోమ్ డెలివరీ ఉంది. త్రీ థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది, థౌజండ్ అబోవ్ చేస్తే డెలివరీ కూడా చేస్తామండి.
ఓకే, అదే అడుగుదాం అనుకున్నా సార్, డెలివరీ అనేది ఎలా చేస్తారు అని. సో టూ థౌజండ్ అబోవ్ చేస్తేనేమో free home delivery, three thousand.
Three thousand above free delivery.
Okay okay sir, ఇక్కడ రైస్ కూడా దొరుకుతుందా? బస్తాలు కూడా చాలా కనిపిస్తున్నాయి,
ఇవన్నీ కూడా సెమీ పాలిస్ అండి, సెమీ పాలిస్ హెచ్ఎంటీ రైస్. ఇవి మనం కర్ణాటక నుంచి తీసుకొస్తున్నాం. ఇవన్నీ చాలా టేస్ట్ బాగుంటుంది. మనం వైట్ రైస్ అనేది ప్రిపేర్ చేయమండి, ఓన్లీ సెమీ పాలిష్, చాలా బాగుంటుంది. అందరూ కూడా ఇది చాలా సింగిల్ పాలిష్ కాబట్టి మన వైట్ రైస్ కన్నా ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి.
నల్లగా కనిపిస్తుంది బాగా.
ఒకసారి వన్స్ వాడితే ఇదే వాడుతున్నారు, చాలా క్వాంటిటీ పెరిగింది. మేము మంత్లీ ఒక హండ్రెడ్ బ్యాగ్స్ అట్లా సేల్ ఉండేది, ఇప్పుడు థౌజండ్ బ్యాగ్ వరకు వచ్చింది ఇప్పుడు సేల్.
ఎట్లుంటుంది సార్ ఇది బ్యాగు?
బ్యాగ్ థర్టీ కేజీ అండి ఇది. ఇప్పుడు టూ థౌజండ్, అప్పుడు చాలా సిక్స్ సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా ఉండేది, ఇప్పుడు టూ థౌజండ్ వరకు అయింది.
Thirty KG.
ముప్పై కిలోలు అనమాట బ్యాగ్.
వైట్ రైస్ కూడా twenty five K Gs fifteen hundred ఉందండి.
Same rate market rate madam, ఇది ఎక్కువేమి అమ్మట్లేదు మనం. మార్కెట్ రేట్లో ఏమైతే ఉందో అదే రేటుకి మనం ఈ సెమీ పాలిష్ తయారు చేపించి హెచ్ఎంటీ రైస్ తీసుకొచ్చేస్తున్నాం అనమాట.
అన్నీ అవైలబుల్గా ఉండాలని.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చిన్నపిల్లలు కానీ అందరూ తినే తినే విధంగా ఉన్నదండి. ఒక్కసారి వాడితే వాళ్ళకి అర్థమైపోద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది మన కర్ణాటక ఏరియా నుంచి తీసుకొచ్చాం. అక్కడ సాయిల్ కానీ వాటర్ కానీ రైస్ బాగుంటుందండి. కాబట్టి మేము అక్కడి నుంచి ప్రిపేర్ చేసి తీసుకొచ్చాం అనమాట.
సింగిల్ పాలిష్, అదే బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది రైస్ మొత్తము.
సింగిల్ పాలిష్ అండి. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చిన వెంటనే బ్యాగులు ఏమి తీసుకోవసరం లేదండి. మేము కేజీ ప్యాకింగ్లు కూడా శాంపుల్కి ఇస్తాం.
ఓకే. సో ఫస్ట్ టేస్ట్ చూడడానికి ఒక కేజీ ప్యాక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
కేజీ ప్యాకింగ్ అవైలబుల్ ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత ఆ బ్యాగ్ తీసుకోవచ్చు.
నచ్చితే బ్యాగ్ తీసుకోవచ్చు, కాన్ఫిడెన్స్ పక్కా నచ్చుద్ది అని.
అవును, Hundred percent.
Okay sir, చూస్తున్నాము ఉల్లిగడ్డలు కూడా కనపడుతున్నాయి ఈడ. ఇవి ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు సార్?
ఉల్లిగడ్డలు కూడా డైరెక్ట్ మార్కెట్ నుంచి వస్తాయండి. ఇవి కూడా మనం బల్క్లో తీసుకొస్తాం. ఇవి కూడా మనం ఇవన్నీ క్లీనింగ్ చేసి ప్యాక్ చేసి ఫైవ్ కిలో బ్యాగ్ చేస్తామండి. ఇప్పుడు five K G one twenty five rupees ఉందండి మా మా బ్యాగ్ ప్రైస్.
ఓకే, చూడ్డానికి కూడా క్వాలిటీగానే ఉన్నాయి సార్, బాగున్నాయి మంచిగా పెద్ద పెద్దగా.
అండ్ క్వాలిటీ మళ్ళీ ఇక్కడ గ్రేడింగ్ చేస్తారు. ఇప్పుడు ఐదు కిలోలు కూడా నూట ఇరవై ఐదు రూపాయలు అండి.
ఓకే, తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఇవి కూడా చాలా మంచిగా ఉన్నాయి.
బెస్ట్ ప్రైస్.
ఒకసారి ఇక్కడికి వస్తే ఇక అన్ని ఏ టు జెడ్ చక్కెర తప్ప అన్ని తీసుకోవచ్చు, చక్కెర మైదాపిండి తప్ప.
అన్నీ ఉండాలి. చక్కెర మైదా పిండి దొరకదు మేడం మా దగ్గర.
మేడం ఇప్పుడు ఆయిల్ ఇక్కడ సంబంధించిన గ్రోసరీస్ అన్ని తీసుకెళ్తున్నారు.
అవును.
సరే, ఎప్పుడు మీరు రెగ్యులర్ కస్టమర్సా మేడం ఇక్కడ?
లేదు లేదు. యాక్చువల్లీ మా కజిన్స్ ఉంటారు. సో, వాళ్ళు సజెస్ట్ చేస్తే మేము తీసుకోవడానికొచ్చాం.
వాళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ అండి.
అవునవును.
ఎలా ఉందండి? వాడి చూసారు కదా, ఎలా ఉన్నాయి ఇక్కడ గ్రోసరీస్ అన్ని?
బావున్నాయని చెప్పారు. అందుకే మేమొచ్చాం, తీసుకోవడానికొచ్చాం.
ప్యూర్ న్యాచురల్గా
స్నాక్స్ కూడా తీసుకున్నట్లున్నారు,
లేదు లేదు. అంటే గ్రోసరీస్ ఇంట్లోకి కావాల్సినవి.
మర్మరాలు తీసుకున్నారు కనిపించినాయి.
ఆహ్, అది ఓట్స్.
ఓట్స్ అవి కూడా వీళ్ళు ఓన్ వీళ్ళే తయారు చేసి
ఓట్స్, ఓట్స్ జాగరి అవును.
న్యాచురల్ చేసిన oil, peanut oil,
హ్మ్. Oil, peanut oil తీస్
peanut oil plus అంటే వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళ హెల్త్ కండిషన్.
pressed oils press అంటే బాగుంది అని చెప్పేసి అన్నారు.
ఓకే,
అన్నీ నేచురల్‌గా ఉన్నాయి గదా! సో, అందుకే తీసుకెళ్ళాం.
సజెస్ట్ చేస్తారా మేడం మీరు కూడా? ఇప్పుడు మీరు వచ్చి చూసారు కదా, మీకు ఎలా అనిపించిందండి?
యాహ్! బావుంటే సజెస్ట్ చేస్తాం ష్యూర్‌గా. <chuckles>
అంటే ఇప్పుడు ఫ్యాక్టరీ చూసారు కదా, మీకు మీ కళ్ళ ముందే అన్ని చేస్తున్నారు కదా, ఎలా అనిపించిందండి?
అవును.
అంత బాగుంది, న్యాచురల్గా అనిపిస్తుంది. అంటే డైరెక్ట్గా లైవ్లో తీస్తున్నట్టు హైజీనిక్ కానీ అంత బాగున్నది.
హైజీనిక్. మీరు ఎవరు వచ్చినా ఇలా చూపిస్తారండి, మీరు దగ్గరకు వచ్చి అడిగితే చూపిస్తారు, న్యాచురల్గా ఇచ్చేసారు.
ఓకే, న్యాచురల్గా ఎలా ఉంది?
వన్ లీటర్ కావాలన్నా టూ లీటర్స్ కావాలన్నా మీరు దగ్గరకు వచ్చి చేసుకొని తీసుకెళ్ళవచ్చు అండి.
మేమే వచ్చి తీసుకున్నాం.